అందుకే సత్యంపై ప్రధాన అనుమానం. అతను ఇంటి మనిషి కాబట్టి ఇంట్లోని శుభ్రపరిచే వస్తువులను ఉపయోగించే అవకాశముంది. అతని బయటి గదిలోని ప్రతి మూలను, ముఖ్యంగా అతని బట్టలు, సామాన్లను మళ్లీ ఒకసారి ఫోరెన్సిక్ బృందంతో పరిశీలించండి. హత్య జరిగి ఉంటే చిన్న రక్తపు ఆనవాళ్లైనా ఉండితీరుతాయి, చెప్పాడు విక్రమ్. చివరిగా విక్రమ్ కీలకమైన అంశంపై దృష్టి సారించారు. హంతకుడు లోపలికి ఎలా వచ్చాడు మరియు లోపలి నుంచి తాళం వేసి ఎలా వెళ్ళాడు అనే విషయం సత్యం అదృశ్యానికి ముడిపడి ఉంది. అతను అన్వితను చంపి తాళం వేసి పారిపోయి ఉంటే అతను హత్య చేయబడ్డట్టు నటించి పారిపోయాడా, లేదా అతను నిజంగానే హత్య చేయబడి మరొక హంతకుడు అతని సంకేతపదాలు లేదా జ్ఞానాన్ని ఉపయోగించాడా? ఈ రెండు కోణాల్లో దర్యాప్తు వేగవంతం కావాలి. సత్యం గురించి ఏదైనా ఆచూకీ దొరికితే ఈ కేసు రహస్యం వెంటనే ఛేదిస్తాము. సమావేశం ముగిశాక విక్రమ్ బృందం పూర్తి ఉత్సాహంతో దర్యాప్తుని వేగవంతం చేయడానికి బయల్దేరారు. కేసు పరిష్కారంలో కీలకమైన ఆ సంకేతపదాల రహస్యం మరియు అదృశ్యమైన సత్యం జాడకోసం ఇన్స్పెక్టర్ విక్రమ్ తన దర్యాప్తును మరింత వేగవంతం చేశారు. ఈ తాళంపై ఉన్న సందేహాలు నివృత్తి చేసుకోవడానికి విక్రమ్ తన చిన్ననాటి మిత్రుడు, ప్రముఖ సైబర్ నిపుణుడు అయిన విఘ్నేష్ను కలిశారు. విక్రమ్ విఘ్నేష్కు మొత్తం పరిస్థితిని వివరించారు. ఇంటి తాళం లక్షల రూపాయల విలువ చేసే వ్యవస్థ అని, అది లోపలి నుంచి మూసివేయబడి ఉందని, సంకేతపదాలు తమ ముగ్గులికి తప్ప ఎవరికీ తెలియవని, నేరస్తుడు ఎలా బయటకు వెళ్లాడో తనకు అర్థం కావడం లేదని వివరించారు. విఘ్నేష్ నిశితంగా విని విక్రమ్తో అన్నారు, విక్రమ్, ఈ రకమైన తాళాలు చాలా పటిష్టమైనవి. వాటిని రూపొందించడంలో భద్రతకు అత్యంత ప్రాధాన్యత ఇస్తారు. సంకేతపదం లేకుండా లేదా ఆ తాళపు తయారీదారు యొక్క మూల సంకేతం లేకుండా దీన్ని బయటనుంచి అన్లాక్ చేయడం అసంభవం. అదంత సులువు కాదు. హంతకుడు బయటకు వెళ్లిన తర్వాత మళ్లీ లోపలి నుంచి తాళం వేయడం కేవలం ఒకటే మార్గం ద్వారా సాధ్యమవుతుంది. అతనికి సంకేతపదం తెలిసి ఉండాలి, లేదా అతను అన్వితను బలవంతం చేసి తాళం వేయించి ఉండాలి. విక్రమ్ ఆ విషయాలన్నీ శ్రద్ధగా నమోదు చేసుకున్నారు. విఘ్నేష్ మాటలు విక్రమ్ ఆలోచనను మళ్లీ సత్యం వైపు మళ్లించాయి. ఇంటి మనిషిగా సత్యానికి ఎప్పుడో ఒకప్పుడు అన్విత సంకేతపదం ఉపయోగిస్తున్నప్పుడు తెలిసి ఉండే అవకాశముందని విక్రమ్ అనుకున్నారు. తాళం రహస్యం తాత్కాలికంగా పక్కనపెట్టి విక్రమ్ అత్యంత ముఖ్యమైన సాక్ష్యం వైపు దృష్టి సారించారు. అన్విత గోళ్లల్లో దొరికిన రక్తపు ఆనవాళ్లు. అన్విత తనపై దాడి జరిగినప్పుడు హంతకుడితో పెనుగులాడినప్పుడు ఆమె గోళ్లల్లో హంతకుడి రక్తం చిక్కుకుని ఉంటుందని ఫోరెన్సిక్ నివేదిక సూచించింది. ఫోరెన్సిక్ నివేదికను విక్రమ్ వివరంగా సమీక్షించారు. ఆ రక్తపు ఆనవాళ్లు ఎవరివో తెలుసుకోవడం ఇప్పుడతనికి అత్యంత కీలకం. వెంటనే విక్రమ్ అనుమానితులుగా ఉన్న బ్రిజేష్, మనీషా, సురేష్లను విచారణ కోసం పిలిపించారు.